భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బూర్గంపాడు మండలం సారపాక తాళ్ల గుమ్మారులో వెలిసి ఉన్న శ్రీ సత్యనారాయణ స్వామి దేవాలయం ఈరోజు నూతన కమిటీ దేవాదాయ శాఖ అధికారుల ఆధ్వర్యంలో ఏర్పాటు చేయడం జరిగినది. ఈ కమిటీకి చైర్మన్గా జలంగం చంద్రశేఖర్ మరియు మాజీ సర్పంచ్ పుల్లారావు, జయరాం రెడ్డి, వెంకటేశ్వరరావు, మహిళా అనుష ముఖ్య అతిథిగా ప్రసాద్ మరియు కమిటీ సభ్యులుగా నియమించారు. ఈ కార్యక్రమానికి స్థానిక భక్తులు పాల్గొన్నారు.
గ్రామము సారపాక అను నేను శ్రీ రమాసహిత సత్యనారాయణ స్వామి దేవాలయము, సారపాక గ్రామము, బూర్గంపాడు మండలము, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా యొక్క వంశపారంపర్యం కాని ధర్మకర్తగా నియమించబడినందున ఈరోజు ధర్మకర్తగా పదవి స్వీకరించుచు దేవుని మీద ప్రమాణం చేసి చెప్పునది ఏమనగా, పై దేవాలయం యొక్క సంక్షేమం కొరకు మరియు అభివృద్ధి కొరకు నా పదవి బాధ్యతలను, విధులను నా శక్తి కొలది నిర్భయముగా, నిక్ష నిష్పక్షపాతముగా భక్తి శ్రద్ధలతో నిర్వహించెదను.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా యొక్క
ధర్మకర్తగా తెలంగాణ హిందూ ధర్మ మత సంస్థల దేవాలయ చట్టం ముప్పై బై పంతొమ్మిది వందల ఎనభై ఏడు మరియు ముప్పై మూడు బై రెండు వందల ఏడు క్రింద జారీ చేయ జారీ చేయు నియమములను, ఉత్తర్వులను గౌరవించెదను. ఈ రోజు నుంచి, ఇప్పటి నుండి మీరు ఈ దేవాలయానికి ధర్మకర్తగా నియమి ఈ విధంగా మీరు మీరు చెప్పుకున్నట్లు దేవస్థానానికి మీ సర్వీ, మీ సేవలు, మీ అభివృద్ధి చేయాల్సి ఉంది దేవాలయానికి. తర్వాత ధర్మకర్తగా మీ యొక్క రహస్య గోపనీయం గురించి అదొకటి చెప్పండి. మీ ఏ విధమైన తత్సంబంధమైన దేవాలయ పరిపాలన రహస్యములు ప్రత్యేకము గాని పరోక్షము గాని ఇతరులకు వెల్లడించనని ఇందు మూలముగా దేవుని సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను. ఇప్పుడు మీరు ధర్మకర్తలుగా నియమించ కరీంనగర్ చేశాను, హైదరాబాద్ హెడ్ ఆఫీస్ చేశాను, మినిస్టర్ గారి దగ్గర కూడా రెండు సంవత్సరాలు చేశాను. మా సర్వీస్ తప్పకుండా సారు చూశారు. మేము ఏ టైంలో కానీ ఏ మా సర్వీస్ అయితే తప్పకుండా చేయడానికి సిద్ధం. పూర్వవైభవం రావాలి ఈ కమిటీ తోటి.
తస్మై బ్రహ్మజ బ్రహ్మాకాయ కీర్తిం ప్రజాంగదు పాదదేయన వైనం ప్రణీత బ్రాహ్మణానుష యోగ్యాం సంకీర్తయతాయ దేవతాత్మేన శాసన సోమరసం సోమరసం ప్రజానం చ శాసన అగ్నేర్వతా భూత్వా సన్నభ్యే సుకృతాయకం. శతమితి శతం దీర్ఘమాయోగ్యర్వశతర్భవాదేశ వశతర్భవాదన ధాన్యం శతమస్తకం దీర్ఘస్థితి శతమంతం పరమైశ్వర్యం భవతి శతమితి శతం దీర్ఘమాయుః. దినే దినే పూర్ణమానా విసిద్ధిరస్తు.
వచ్చేస్తున్నారు, ఆల్రెడీ వెళ్ళారు. డాక్టర్ గారు.
వచ్చినటువంటి సభ్యులందరికీ కూడా నా యొక్క నమస్కారాలు తెలుపుతున్నాను. అలాగే ఇప్పుడు ఈ యొక్క కమిటీ వారిని వారి యొక్క సీట్లపై నూతనంగా ఎన్నుకోబడినటువంటి కార్యవర్గ సభ్యులు ఇప్పుడు ఆలయ కమిటీ చైర్మన్ గారు శ్రీ జలగం చంద్రశేఖర్ గారిని వచ్చి వారి యొక్క సీటుపై కూర్చోవాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. సభ్యులైనటువంటి జయరాం రెడ్డి గారిని,
యోగా రండి, వెళ్తారా?
బిఎ బిఎం బిఎ బిఎంఎస్
ఉమ్, పంపించు.
బిఎంఎస్ వెంకటేశ్వరరావు గారిని మరియు పుల్లారావు గారిని, అనూష గారిని కూర్చోవలసిందిగా కోరుకుంటున్నాం.
అరే ఫోన్ చేశాడా?
నేను నా పేరు బిఎల్ సింగ్ అండి. నేను కొత్తగూడెం డివిజన్, భద్రాద్రి కొత్తగూడెం డివిజన్కు ఇన్స్పెక్టర్ను, పరిశీలకులను. ఈరోజు మా దేవాదాయ ధర్మాదాయ శాఖ ఉప కమిషనర్ వరంగల్ జోన్ గారి ఉత్తర్వుల ప్రకారం శ్రీ రమాసహిత సత్యనారాయణ దేవస్థానం సారపాక గ్రామం, బూర్గంపాడు మండలం, భద్రాద్రి కొత్తగూడెం జిల్లాకు నూతన ధర్మకర్తల మండలి ఉత్తర్వులు ఇచ్చి ఉన్నారు. అట్టి ఉత్తర్వులను అనుసరించి ఈరోజు మంచి రోజు, పంచమి బుధవారం రోజు ఈ స్వామివారి దేవస్థాన ప్రాంగణంలో నూతన ధర్మకర్తల మండలిచే ప్రమాణ స్వీకారం చేయించడం జరిగింది. శ్రీ ఇందులో శ్రీ జలగం చైర్మన్ గారిని మన వెంకటేశ్వర గారు ప్రతిపాదించగా బలరాం మన బలరాం రెడ్డి గారు, జయరాం రెడ్డి గారు బలపరిచారు. వారి ప్రకారం మన జలగం ప్రసాద్ గారిని ఏకగ్రీవ ఎన్నికైనట్టు ప్రకటించిన అతనికి వేరే ఇతర పోటీ ఏం లేదు. అందుకు అతను ఏకగ్రీవ చైర్మన్ ఎన్నికయ్యారు. ఈ కమిటీకి మా దేవస్థ దేవాదాయ ధర్మదాయ శాఖ నుండి ఎలాంటి అయినా సహాయ సహకారాలు అందించి మా సర్వీస్ అందిస్తాం. ఈ వాళ్ళ కమిటీ ద్వారా ఈ దేవస్థానాన్ని పూర్వవైభవం తీసుకొచ్చి అభివృద్ధి చేయాలని మా దేవాదాయ శాఖ నుంచి కోరుకుంటున్నాం. ఇందులో మా మండల ఇన్ఛార్జి సుదర్శన్, మనం అభయాంజనేయ స్వామి దేవస్థానం సుదర్శన్ గారు కూడా ఉంటారు. అతను కూడా మీకు అందుబాటులో ఉంటాడు. ఎలాంటి సమస్య వచ్చినా అక్కడ పక్కనే ఉంటారు కాబట్టి అతను కూడా తెలియపరచవచ్చు. మాకు ఏదైనా ఉంటే మాకు కూడా తెలియపరచవచ్చు. మా సహాయ సర్వీస్ ఏదైనా మా వంతు సహాయం తప్పకుండా చేయడానికి.